ఏదైనా మన కొండ పండుగ చాలా విజయవంతం చేయాలనే ఆలోచనతోటి మీడియా సోదరులందరూ కూడా రావడం జరిగింది. ఇది ఒక గొప్ప ప్రేరేపణ, చాలా సంతోషదగ్గ విషయం. ఎందుకంటే మన పని మనమే చేసుకోవాలి, ప్రభుత్వంతో పాటు మనం కూడా కష్టపడి పనిచేయాలి. రైతు సోదరులతో పాటు మహిళా మరి అక్కచెల్లెలతో పాటు మీడియా సోదరులు కూడా ఇవాళ వచ్చి పనిచేయడం జరిగింది. మరి వీళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎవరికి వాళ్ళు మనకు కొండ ప్రాంతాన్ని శుభ్రం చేసుకోవాలి, పండగ బాగా చక్కగా జరుపుకోవాలనే ఆలోచనతోటి అందరూ ముందుకు రావడం జరిగింది. దీని అంతటి కూడా ప్రేరణ మరి ప్రేరేపణ మొత్తం కూడా నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు. వారు కూడా చీపురు పట్టుకొని అన్ని చోట్ల మరి గుడి ప్రాంతాలు అన్ని కూడా శుభ్రం చేస్తూ ఉన్నారు. కానీ టెంపుల్ టూరిజం అనే కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి వీళ్ళందరూ కూడా ప్రయత్నం చేస్తారు. కాబట్టి నిజంగా మీడియా సోదరులందరూ కూడా వచ్చి మాతో పనిచేయడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఇవాళ ఒక్కరి దగ్గర దాదాపు పది రోజుల నుంచి కూడా రెగ్యులర్గా వాళ్ళే వస్తున్నారు. మరి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా కొండ మీద కూడా వెళ్ళి కొండ ప్రాంతాన్ని కూడా శుభ్రం చేయడానికి కూడా ఇప్పుడు సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మరొకసారి డిజిటల్ మీడియా సోదరులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు కోటప్పకొండలో శాసనసభ్యులు అరవింద్ బాబు గారి సమక్షంలో స్వచ్ఛ భారత్లో భాగంగా గత పది రోజుల నుంచి డిజిటల్ మీడియా సోదరులందరూ ఈ కోటప్పకొండ దగ్గర స్వచ్ఛ భారత్లో కార్యక్రమాలు చేస్తూ డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారి యొక్క అభివృద్ధిలో మేము పాలు పంచుకుంటూ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు శాసనసభ్యులు వారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇంతకుముందు ఎవరు చేయనట్టు విధంగా శాసనసభ్యులు వారు మహాశివరాత్రి పురస్కరించుకొని గత ఇరవై రోజుల నుంచి కోటప్పకొండ వద్దే తిష్ట వేసి భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు లేకుండా దగ్గరే ఉండి అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నందుకు ముందుగా శాసనసభ్యులు వారికి మా మీడియా సోదరుల తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇలానే శాసనసభ్యులు వారు ప్రజలకి అందుబాటులో ఉంటూ మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పేసి మేమందరం ఆశిస్తూ ఉన్నాం.